Karimnagar జిల్లాలో బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో మార్చి 7న మంత్రి పొన్నం ప్రభాకర్కు సన్మానం చేయనున్నట్లు ఆయా సంఘాల నేతలు, కాంగ్రెస్ నాయకులు తెలిపారు. బీసీ కుల గణన చేపట్టడానికి పొన్నం ప్రభాకర్ చాలా కృషి చేశారని కొనియాడారు. పార్టీలకు అతీతంగా ఈ సన్మాన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చారు.
Karimnagar జిల్లాలోని కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి బీసీ కుల సంఘాల ఐక్యవేదికగా ఏర్పడి 27వ తారీఖు నాడు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది, అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తాను. ఈ సందర్భంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మాన్యశ్రీ బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు కులగణ చేయాలని ఒక తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఆలోచించి బీసీలకు రేపు రాబోయే సప్లాన్ కానీ బీసీలకు అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా ఈ కులగణన జరగాలి అనే ఒక మంచి ఆలోచనతోని రేవంత్ రెడ్డి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని అందరం హర్షధ్వానాలతో ఆమోదించడం.